ఇదెక్కడి నుంచి వచ్చిందండి అంటే స్కాంద పురాణంలోనే శంకర సంహిత అని ఉంది. అక్కడ ఒక అద్భుతమైన కథ ఉంది. అదేమిటంటే కశ్యప ప్రజాపతికి సత్యపూర్ణుడు అని కుమారుడు ఉండేవాడు. ఆయనకి శాస్త అంటే మహాభక్తి. అయితే శాస్తా గురించి తపస్సు చేశాడు. చేసేసరికి శాస్తా ప్రత్యక్షమైన ఆయన ఏం వరం కావాలి కోరుకో అంటే, స్వామి నీ భక్తులందరిలోనూ ఒకడిగా నిలవాలి నీ హృదయంలోనూ అని కోరుకున్నాడు. కోరుకుంటే స్వామి నిస్వార్థమైన కోరిక, నా భక్తులందరూ నా హృదయంలోనే ఉంటారు, అదేమిట్లే కానీ నీకు ఇద్దరు కూతుళ్ళు పుడతారు, వాళ్ళని వివాహం చేసుకుని నిన్ను నా మామగారి కింద నిలబెట్టుకుంటాను అని చెప్పాడు స్వామి. ఆయన పొంగిపోయి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఆయన ఒకసారి ధ్యానం చేసుకుంటూ ఉంటే శాస్తా కనిపించేసరికి ఆనందంతో ఆనంద బాష్పాలు రాల్చాడు రెండు కళ్ళల్లోంచి. అప్పుడు ఆ బాష్పాల్లోంచి రెండు శక్తులు పుట్టాయి, ఇద్దరు పిల్లలు. వాళ్లే పూర్ణ పుష్కల అనే అమ్మాయిలు. వాళ్ళకి యుక్త వయస్సు రాగానే ఒక నోము మొదలుపెట్టారు శాస్తాని వివాహం చేసుకోవడానికి. ఎందుకు? వాళ్ళు పుట్టిన కారణమే అది ఆ మహర్షికి, అంతే కదా. అప్పుడు వాళ్ళ నోము నోచేసరికి చివరికి శాస్తా వచ్చి వాళ్ళిద్దరినీ వివాహం చేసుకున్నాడు. ఇది కూడా స్పష్టంగా ప్రామాణికంగా చెప్పారు. సత్య పూర్ణాహ్యవస్యాస్తాం మహర్షేర్ నేత్రయే రూపే పూర్ణా పుష్కళకాఖ్యాతే పురా పుణ్యమిదం వ్రతం చరిత్వా కన్యకే పత్న్యో మహాశాస్తు బభూవతః. ఇది ప్రామాణికమైన శ్లోకం. ఆయన ఆనంద బాష్పాల్లోంచి ఇద్దరు పుట్టారు. వాళ్ళిద్దరిని మహాశాస్త వివాహం చేసుకున్నాడు. అసలు వీళ్ళిద్దరూ శాస్తా కోసం చేసిన వ్రతం కూడా చాలా గొప్పది. అది ఎవరైనా ఆడపిల్లలు చేయగలిగితే ఖచ్చితంగా యోగ్యుడైన వరుడు వస్తాడు ఎప్పుడైనా. ఇంతకీ పూర్ణ పుష్కల ఎవరు, స్వామి భార్యలా అంటే గుర్తుపెట్టుకోండి, దేవతా శక్తుల దగ్గర ఎప్పుడు మన సంతోషం కోసం భార్యలు అనుకుంటే అనుకోండి, కానీ కాదు. అది ఒక అయ్యప్ప స్వామి అనే శక్తితో అసోసియేట్ అయ్యి ఉన్న ఇంకో రెండు శక్తులు. వాళ్ళ పేర్లు చూడండి. పూర్ణ అంటే ఎప్పుడు నిండుగా ఉండేది, పుష్కల అంటే ఎప్పుడు సర్ప్లస్గా ఉండేది. అంటే ఇప్పుడు ఒక బకెట్ నిండా నీళ్లు పోసాం అనుకోండి, మనం తీసేస్తే అయిపోతాయి. అలా కాకుండా సర్ప్లస్గా ఉంటే నిండుగాను ఉంటాయి, ఎప్పుడూ ఉంటాయి, అంతేనా? అవే ఆ రెండు శక్తులు స్వామి యొక్క అనుగ్రహ శక్తులు.